ఏంది లిక్కర్ ధరల పెంపు చర్చలు కొనసాగుతున్నాయన్న బేవరేజ్ కంపెనీస్. కొత్త కంపెనీల ఎంపికపై ప్రభుత్వం సమీక్ష. రూల్స్ పాటించని కంపెనీలను రూల్స్ పాటించిన కంపెనీలే ఎంపిక అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాం. తెలంగాణలో మందుబాబులకు మరోసారి షాక్ తగిలింది. ఇప్పటికే ఎక్సైజ్ శాఖ బీర్ల ధరలను 15% పెంచింది. తాజాగా లిక్కర్ ధరలు సైతం పెంచేందుకు సన్నద్ధమవుతుందని తెలుస్తుంది. ఆ దిశగా బేవరేజ్ ప్రతినిధుల ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నట్లుగా సమాచారం. కానీ ఎక్సైజ్ అధికారులు మాత్రం ధరల పెంపు అంశాన్ని అధికారికంగా ధృవీకరించడం లేదు. ప్రస్తుతం కొత్త మద్యం సరఫరా కంపెనీల ఎంపికపై సమీక్ష చేస్తున్నట్లుగా ఎక్సైజ్ శాఖ అధికారులు తెలుపుతున్నారు. వచ్చే వారం రోజులలో ఈ విషయంపై స్పష్టత రానున్నట్లుగా తెలుస్తున్నది. చీఫ్ లిక్కర్ మినహా 500 కంటే ఎక్కువగా ఉన్న మద్యం బాటిళ్ల ధరలు పెంచనున్నట్లుగా తెలుస్తుంది. లిక్కర్ బాటిళ్లపై కంపెనీ కనీసం 10 నుంచి 15% ధరలు పెంచాలని ప్రభుత్వం భావిస్తున్నది. బాటిళ్లపై కనీసం 50 నుంచి 75 పెరిగే అవకాశం ఉంది. అధికారులు సమీక్ష జరిపిన తర్వాత రాష్ట్రానికి సంబంధించి అనంతరం ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుంటుందని, ఆ తర్వాత అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశాలు ఉంటాయి. ధరల పెంపుతోని ఆదాయం వస్తుంది. రాష్ట్ర ఎక్సైజ్ శాఖకు 2024-25 వార్షిక ఏడాదిలో 34,600 కోట్ల రూపాయల ఆదాయం సమకూరినట్లు ప్రభుత్వ నివేదికలో వెల్లడైంది. అయితే బీర్ల అమ్మకాలు 3% తగ్గగా లిక్కర్ అమ్మకాలు మాత్రం 2% పెరిగినట్లుగా ఎక్సైజ్ శాఖ తెలిపింది. 2024-25 వార్షిక సంవత్సరంలో 531 లక్షల కాటన్ల బీర్లు అమ్మకాలు జరిగినట్లుగా తెలిసింది. అయితే 2025-26 సంవత్సరానికి వచ్చేటాలకి ఇదే విధంగా అమ్మకాలు జరిగిన 1500 నుంచి 2000 కోట్ల అదనపు రాబడి వస్తుంది అనేది అంచనా వేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీని గురించి సోయున్న ప్రతి ఒక్కరు, దిమాక్ల తలకాయల మెదడు ఉన్న ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం. ఇంత రఫ్గా మాట్లాడుతున్నా అంటే దానికి బలమైన కారణం ఉంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వ హయాంలో మారుమూల గ్రామీణ ప్రాంతంలో, అంటే గిరిజన ఆదివాసీలు కావచ్చు, లేదా మా లంబాడి తండాలు కావచ్చు, లేకపోతే పూర్తి స్థాయిలో కొన్ని వాడలలో పూర్తి స్థాయిలో అప్పట్లో ఏం జరిగిందంటే గ్రామీణ ప్రాంతంలో మీ అందరికీ తెలిసిన విషయమే, సారా అనేది ఎక్కువగా కూడా సారాకు సంబంధించి ఎక్కువగా సారాకు సంబంధించి అమ్మకాలు జరిగాయి. సారాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా వాటిని సారా బట్టీలకు సంబంధించి ఏ విధంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. అయితే దానివల్ల చాలామంది చనిపోతున్నారనే కారణం చేత సారా అనేది అంత మంచిది కాదు, దానివల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి, అనేక కుటుంబాలకు సంబంధించి రోడ్డు మీద పడుతున్నాయి, అనేక మంది మెడలలో పుస్తల తాడు తెగుతున్నాయి అనేది ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించేందుకు హుక్కుపాదం మోపింది. ఇది కరెక్ట్, ఓకేనా? ఒక రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే ఆ రాష్ట్రానికి సంబంధించి కంపెనీల రూపంలో ఏది పెట్టుబడులన్నా రావాలి, లేకపోతే ఆ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధి పేరుతోని ట్యాక్స్ల రూపంలో వచ్చే ఆదాయం అన్నా రావాలి, లేదా ఇతరత్ర మార్గాలలో అభివృద్ధి పేరుతో రావాలి. కానీ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మందికి మంచిళ్ళ బదులు బీర్లు దాగమని, మంచిళ్ళ బదులు ఏంది దాన్ని ఏమంటారు, బీర్లు మందు మన్ను మశానం దాగమని చెప్పి వాళ్ళ ఆరోగ్యాల మీద కుంపటి పెట్టి వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళ జీవితాలను ఆరోగ్యం చేసి వాళ్ళ లివర్లు ఖరాబ్ చేసి వాళ్ళ ఏంది అవయవాలన్నీ ఖరాబ్ చేసి వాళ్ళను ప్రభుత్వ దవాఖానలో బండబెట్టి దాంతోపాటు ఇక్కడ లిక్కర్ అమ్మకాలను పొద్దంతా కష్టపడితే దాంట్లో 100 200 1000 రూపాయలు వస్తే దాన్ని 600 మొత్తం మద్యం షాపులకే పెట్టేలా ఈ ప్రోత్సహించుడు ఏందండి? ఎంత గొప్పగా ప్రభుత్వం చెప్పుకుంటున్నదంటే ఇజ్జత్ పోయే కాక మాట కాకపోతే ఇదేంది? 2024-25 వార్షిక బడ్జెట్లో 34,600 కోట్ల రూపాయల ఆదాయం సమకూరిందట. సిగ్గనిపిత్తలేదు ప్రభుత్వానికి? లిక్కర్ అనేది నిర్మూలన చేయాల్సిన ప్రభుత్వాలే లిక్కర్ను ప్రోత్సహిస్తున్నాయి అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏముంటుంది? బడెనక గుడి పక్కన ఎక్కడ చూసినా వైన్ షాపులు బార్ షాపులే కనబడుతున్నాయి. మీరు చూడండి, ఎక్కడన్నా ఎక్కడ చూసినా బీరు వైన్స్ రెస్టారెంట్లు మన్ను మశానం కనబడతాయి తప్ప ప్రజల అవసరాలకు ఆరోగ్యానికి అవసరం వచ్చేటి ఉన్నదా? ఇక్కడ దాగాలే, పక్కనే ఉన్న దవాఖానాలలో సొర్రాలి, ఇదే అయిపోతున్నది. ఎంత దారుణమైన విషయం. 2024-25 వార్షిక సంవత్సరంలో 34,600 కోట్ల రూపాయల ఆదాయం సమకూరిందట. Not only 1 rupee అండి, 34,600 కోట్ల రూపాయల ఆదాయం సమకూరిందని మా తెలంగాణ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటాను. నేను ఒక తెలంగాణ సిటిజన్గా, తెలంగాణ పౌరుడిగా ఇజ్జత్ పోతుంది నాది. నేను చెప్తున్నా కదా, ఒక రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం పెట్టుబడుల రూపంలో, కంపెనీల రూపంలో, ట్యాక్సుల రూపంలో, ఇతరత్ర ఇతరత్ర మార్గాల వల్ల వస్తే సంతోషపడాలి. కానీ తాగుడు మీద 34,600 కోట్ల రూపాయలు వచ్చింది, దీన్ని మరింత పెంచాలి, మరో 2,000 కోట్ల అదనంగా వచ్చేటట్టు చేయాలని చేస్తారంటే ఇంతకంటే ఇజ్జత్ పోయే ముచ్చట ఇంకేముంటుంది తెలంగాణ ప్రాంత ప్రజలారా? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. నేను ఆలోచించమని చెప్పేది ఉన్నది ఎందుకు అంటే ఈ రాష్ట్రంలోని నెక్స్ట్ జనరేషన్ పరిస్థితి ఏంది అంటే తాగుడుకు బానిసే పూర్తి స్థాయిలో శరీరంలోని అవయవాలన్నీ ఏది పనిచేయకుండా పూర్తి స్థాయిలో కావాలన్నా ఏంది అనేది ఒకసారి చూడు. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ముచ్చట ఇంకేముంటుందండి తెలంగాణ ప్రాంత ప్రజలారా? ఇక ఇది ఇట్లున్నదా?